నమస్కారం. ఈ వీడియో డిసెంబర్ 16 నుండి బుధుని వక్రం సమాప్తం, కన్యారాశి వారి ఫలాలు. కన్యారాశికి రాశ్యాధిపతి అయిన బుధుడు, దశమాధిపతి అయిన బుధుడు వక్రం నుంచి బయటికి రావటం వల్ల ధైర్యం పెరుగుతుంది, ఆరోగ్యం కుదుటపడుతుంది, వృత్తి ఉద్యోగాల రీత్యా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే తొలగిపోతాయి, నూతన ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఇంకా దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాలు, విదేశాల్లో visa, green card, export import business వంటివన్నీ కలిసి వస్తాయి. సోదరీ సోదరులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. ఇంకా ఇరుగు పొరుగు వారితోనూ తోటి సహోద్యోగులతోనూ మంచి ర్యాపో ఏర్పడుతుంది. ఇంకా భాగ్యస్థానాన్ని చూస్తుండటం వల్ల తండ్రి ఆశీర్వాదం లభిస్తుంది, మంచి గురువు లభిస్తాడు. మంచి గురువు యొక్క డైరెక్షన్లో జీవితం చాలా మంచి టర్న్ తీసుకుంటుంది. ఇంకా ఆభరణాలు సేకరిస్తారు, ధనలాభం కలుగుతుంది.